అందరికీ నమస్తే అండి. సొంతంగా మీడియా ఛానల్ ఉంది కదా అని, పార్టీ నుంచి పేమెంట్లు వస్తున్నాయి కదా అని దాన్ని అడ్డం పెట్టుకొని, సరే పేమెంట్లు వచ్చినా రాకపోయినా ఆ పార్టీ మీద కళ్ళు మూసుకుపోయిన అభిమానంతో, అజ్ఞానంతో, అంధత్వంతో, ఒక పనికిమాలిన శాడిజంతో మన ఛానల్స్ మీద 3 రోజుల కిందట కామెంట్స్ చేసిన కారుమూరు వెంకటరెడ్డి అండ్ అతనితో పాటు అక్కడ ఆ ప్యానల్లో ఉన్న జర్నలిస్ట్ ఆయన ఎవరు ఈశ్వర్ గారు అండ్ ఆ టీవీ యాజమాన్యానికి నేను లీగల్గా వెళ్దాం అనుకుంటున్నాను. లీగల్ నోటీసులు పంపిస్తున్నాను. కొంచెం పకడ్బందీగానే మన టీం ప్రిపేర్ చేస్తున్నారన్నమాట. ఎందుకంటే దాదాపుగా 6.5 లక్షల మంది సబ్స్క్రైబర్స్, 4 ఏళ్ల ప్రయాణం. మేబీ తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా నేను వీడియోస్ చేస్తే చేశాను గాక, కానీ టీడీపీకి వ్యతిరేకంగా చేయడం మానలా. అవునా కదా? టీడీపీకి అనుకూలంగా నేను చేస్తే చేశాను కాక ఒప్పుకుంటా, కానీ టీడీపీకి వ్యతిరేకంగా చేయడం మానలా. నేను మొదటి నుంచి చెప్తూ వస్తున్నా, 2024లో కూటమి ప్రభుత్వం వస్తే ఆ పార్టీకి అసలైన ప్రతిపక్షంగా నేనే మారతా, ప్రజల తరపున నేనే మాట్లాడతా అని చెప్తూనే ఉన్నా. ఇప్పుడు నేను చేస్తున్నది కూడా అదే. తెలుగుదేశం పార్టీ నుంచి డబ్బులు తీసుకొని, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇచ్చే కంటెంట్ వాడుకొని పచ్చి బూతులు మాట్లాడతాను, పచ్చి బూతులు తిడతాము అని రకరకాల ఛానళ్ళ పేర్లు చెప్తూ, అందులో మా 2 ఛానళ్ళ పేర్లు కూడా, నా AP175 and Gundu Sudhi, ఈ 2 ఛానళ్ళ పేర్లు కూడా ఆ వెంకట్రెడ్డి అనే వ్యక్తి చెప్పాడు. ఆయనకు నేను సవాల్ చేశా, రండి మా ఛానల్కి రండి, డిబేట్ చేద్దాము అని, మాట్లాడదాము అని, మీ దగ్గర ఉన్న ప్రూఫ్స్ చూపించండి అని. నేను మొత్తం మీకు ఏం కావాలన్నా డీటెయిల్స్ ఇస్తాను, ఛానల్స్ క్రెడెన్షియల్స్ కూడా ఇస్తాను అని, అన్ని రకాలుగా అన్ని వీడియోలు చెక్ చేద్దాము అని కూడా చెప్పా. అన్ని వీడియోలు చెక్ చేద్దాం, మళ్ళీ చెప్తున్నా, అన్ని వీడియోలు చెక్ చేద్దాం. నా 2 ఛానల్స్లో దాదాపుగా 9000 వీడియోలు ఉన్నాయి. 9000 వీడియోలు చెక్ చేద్దాం. ఒక్కదానిలో ఒక్క అబ్యూజ్ లాంగ్వేజ్ ఉన్నా, ఒక్క నువ్వు చెప్పావు కదా పచ్చి బూతులు మాట్లాడతారు వీళ్ళని, ఒక్క బూత్ పదం ఉన్నా, ఒక్క అబ్యూజ్ లాంగ్వేజ్ ఉన్నా, ఒక్క నిషేధిత పదం ఏదైతే పబ్లిక్లో మాట్లాడకూడదో అటువంటి పదం ఒక్కటున్నా, ఒక్కటి కామన్ సెన్స్ ఇంగిత జ్ఞానం లేని పదం నేను వాడినా ఛానల్స్ తీసుకెళ్ళిపో. కేవలం మొన్న నీకు ఇచ్చిన సవాలేంటి, నా ఛానల్ టీడీపీదని నిరూపించు అన్న. ఇప్పుడు ఈ పదాలు నేను వాడితే ఛానల్స్ తీసుకెళ్ళిపోవచ్చు, కానీ నీకు ఆ గట్స్ లేవు, మీకు ఆ గట్స్ లేవు. ఏదో ఛానల్ ఉంది కదా అని మాట్లాడాలి కాబట్టి మాట్లాడారు. ఇలా ఎందుకు మాట్లాడానా అని మీరు జీవితాంతం బాధపడాలని నేను చేస్తాను. రేపు పొద్దున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చినప్పటికీ నేను ఇదే పోరాటాన్ని కొనసాగిస్తాను. మళ్ళీ ఓపెన్గా చెప్తున్నానండి, ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ పార్టీ చేస్తున్న తప్పులు, ప్రభుత్వ పరంగా జరుగుతున్న లోపాలు చెప్పడమే నా పని.
ఎవరు అధికారంలో ఉన్నా, ఎవరు సీఎంగా ఉన్నా, ఎవరు మంత్రులుగా ఉన్నా నాకు సంబంధం లేదు. తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటే. మాట్లాడతా, పరిచయం ఉంటుంది, మాట్లాడతా. వైసీపీ వాళ్ళతోనూ మాట్లాడతా, పరిచయాలు ఉంటాయి. టీడీపీ వాళ్ళతోనూ మాట్లాడతా, పరిచయాలు ఉంటాయి. కానీ స్క్రీన్ ముందుకు వచ్చేసరికి నేను ఒక జర్నలిస్ట్ని, ఆ విషయం నా మైండ్లో ఉంటుంది. పరిచయాలన్నీ తర్వాత ఆఫ్ the screen, అవన్నీ కూడా వాళ్ళ దగ్గర నేను లొంగిపోతే, వాళ్ళ దగ్గర నా ఆత్మాభిమానాన్ని తాకట్టు పెట్టేస్తే నేను మాట్లాడకూడదు. కానీ నేను పెట్టను కదా. వాళ్ళతో ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడతా, ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటా. కాబట్టి ఓపెన్గా ఏ పార్టీ అసలు సాక్షికి గట్స్ ఉంటే, I'm repeating my words, సాక్షికి గట్స్ ఉంటే, ఈశ్వర్ గారు నిజంగా జర్నలిస్ట్ అయితే, ఈ వెంకటరెడ్డి, కారుమూరి వెంకటరెడ్డి నిజంగా ఆ పార్టీ వ్యక్తి అయితే, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక చేస్తున్న స్కామ్స్ బయట పెట్టండి. నేను బయట పెడతా, మీరు బయట పెట్టగలరా? అసలు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 2 క్వారీలు ఉన్నాయి. అందులో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక మంత్రి గారు, వైసీపీలో ఉన్న ఒక మాజీ మంత్రి గారు కలిపి క్వారీ బిజినెస్ చేస్తున్నారు. అది మీరు బయట పెట్టగలరా? సాక్షిలో రాయగలరా? బయట పెట్టగలరా? నేను బయట పెట్టాను. నాకు సోషల్ మీడియా కాబట్టి, డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్స్ కాబట్టి కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి కాబట్టి నేను ఇలా ఉన్నా. నాకే గనక మెయిన్ స్ట్రీమ్ మీడియా ఉంటే, నాకే గనక చట్టబద్ధంగా కాస్త వెసులుబాటు ఉంటే రెచ్చిపోయేవాడిని. నన్ను ఎవరూ తట్టుకునేవాళ్ళు కాదు. కాకపోతే తట్టుకోలేరు కాబట్టే నేను ఇక్కడ ఉంటున్నాను. అంటే Venkatareddy and Eshwar and batch అందరికీ మళ్ళీ చెప్తున్నా, టీడీపీ అధికారంలోకి వచ్చాక ఒక టాప్ 10 స్కామ్స్ నేను చెప్తా, మీరు చెప్పగలరా? మీరు ప్రశ్నించగలరా? ఇప్పుడు చెప్పానుగా, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 2 క్వారీలు, మాజీ మంత్రి గారు, వైసీపీలో ఉన్న ఒక నాయకుడు, టీడీపీలో ఉన్న ఒక మంత్రి గారు కలిపి బిజినెస్ చేస్తున్నారు. బయట పెట్టండి, మీకు దమ్ము ఉంటాయి. అండ్ రేషన్ బియ్యం వ్యవహారం ఉంది. పవన్ కళ్యాణ్ గారు పోర్టుకు వెళ్ళి సీజ్ the ship అన్నారు. ఆయన ఎందుకన్నారు? ఆయన అలా అనడంలో ఇంటెన్షన్ ఏంటి? నిజంగా షిప్ని సీజ్ చేయాలనా? నిజంగా అక్కడ రేషన్ బియ్యం అక్రమాలు ఆపేయాలనా? కాదు, వేరే ఇంటెన్షన్ ఉంది. అది మీరు బయట పెట్టగలరా? మీరు చెప్పగలరా? నేను చెప్తా, టైం వచ్చినప్పుడు నేను చెప్తా. అది బయటకు వచ్చిన తర్వాత నుంచి రేషన్ బియ్యం అక్రమాలు పెరిగాయి తప్ప తగ్గలేదు. దాన్ని కంట్రోల్లోకి తీసుకున్నారు. అది టైం వచ్చినప్పుడు నేను చెప్తా. అలాగే ఇంకా కొన్ని రకాల వ్యవహారాలు, కొన్ని రకాల స్కామ్లు జరుగుతున్నాయి. మీరు రెగ్యులర్గా ఆ మద్యం కలెక్షన్లను, ఆ రేషన్ బియ్యం స్కామ్లను, లేదంటే అంటే గ్రౌండ్ లెవెల్లో బహుశా ఇక్కడ సాక్షి రిపోర్టర్లు కూడా టీడీపీ ఎమ్మెల్యేల దగ్గర డబ్బులు తీసేసుకుంటున్నారేమో. సాక్షి వాళ్ళు ఆలోచించాలి, సాక్షి మేనేజ్మెంట్ ఆలోచించాలి. టీడీపీ ఎమ్మెల్యేల మీద ఎంతో కొంత ఆంధ్రజ్యోతిలో వ్యతిరేక వార్తలు వస్తున్నాయి, అవునా కదా? ఆంధ్రజ్యోతి టీడీపీ అనుకూల మీడియానే, కానీ ఆంధ్రజ్యోతిలో టీడీపీ ఎమ్మెల్యేలు చేస్తున్న అవినీతి మీద వ్యతిరేక వార్తలు వస్తున్నాయి.
అండ్ ఈనాడులో కూడా అడపదడప వస్తున్నాయి, కానీ సాక్షిలో ఎందుకు రావట్లేదు? సాక్షిలో సంస్థాగత అవినీతి పెరిగిందేమో, టీడీపీ ఎమ్మెల్యేల దగ్గర సాక్షి రిపోర్టర్లు డబ్బులు తీసుకొని వార్తలు రాయట్లేదేమో, మీకు సరైన ఫీడ్బ్యాక్ ఇవ్వట్లేదేమో, చూసుకోండి, చెక్ చేసుకోండి. సో చాలా వ్యవహారాలు, ఈవెన్ తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని కొన్ని విషయాల్లో కార్పొరేట్ వ్యవహారాల్లో ఈ భూముల కేటాయింపులకు సంబంధించి కావచ్చు, కొన్ని కొన్ని వ్యవహారాల్లో అవినీతి జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మీరు పెట్టలేరు, బయట పెట్టలేరు. ఇప్పుడు షిరిడి సాయి ఉంది, షిరిడి సాయికి టీడీపీ ప్రభుత్వం కూడా మోకరిల్లింది, దారాదత్తం చేస్తోంది కాంట్రాక్టులు ఎక్కువ రేటుకే. అది సాక్షిలో రాయగలరా? రాయలేరు, ఎందుకంటే షిరిడి సాయి అనేది వాళ్ళకి సంబంధించిందే కాబట్టి. సో రాష్ట్రాన్ని మొన్నటి వరకు గత 5 ఏళ్ళు పరిపాలించిన వ్యవహారం తీరు ఒక రకంగా ఉంటే, ఏం లేదండి, నేను పచ్చిగా చెప్పుకోవాలంటే గజ దొంగ దొంగ, <laughs> ఇంకా అంతకుమించి నేను ఓపెన్గా ఎవరేంటనేది నేను చెప్పను. సో నేను చెప్పాల్సింది ఏంటో, నేను చెప్పే కంటెంట్ ఏంటో, ఆ విలువ ఏంటో మీ అందరికీ తెలుసు. నేను దీని మీద ఇప్పటికే 2 వీడియోలు చేశాను. రాష్ట్రంలో కొన్ని వర్గాలు ఉంటాయి, టీడీపీ వాళ్ళకి, టీడీపీకి ఒక 30-35% ఓటింగు, వైసీపీకి ఒక 30-35% ఓటింగు, మధ్యలో జనసేన పార్టీకి ఒక అరౌండ్ ఒక 10 to 15% voting ఉంటుంది. ఏ పార్టీకి సంబంధం లేకుండా కొన్ని వర్గాలు ఉంటాయి. ఆ వర్గాల నుంచి ఎవడైనా పుట్టుకొస్తే వాడిని ఎదుర్కోవడం అన్ని పార్టీలకు కష్టమే అని చెప్పుకొచ్చాను. నేను ఆ వర్గాల నుంచి పుట్టుకొచ్చానని నేను 100 సార్లు చెప్తా, 1000 సార్లు చెప్తా, 1,00,000 సార్లు చెప్తా. మిస్టర్ వెంకట్రెడ్డి గారు అనేది నేను పెట్టను, మీరు పెట్టుకుంటే పెట్టుకోండి. అండ్ సాక్షిలో పనిచేస్తున్న ఈశ్వర్ గారు అని నేను పెట్టను, ఎందుకంటే మీరు ఆ గౌరవాన్ని కోల్పోయారు. ఛానల్లో మాట్లాడినప్పుడు 1కి 2 సార్లు చెక్ చేసుకోవాలనే ఇంగిత జ్ఞానం ఉండాలి. మీకు అది లేదా? ఎవరి ఛానల్ పట్టుకొని టీడీపీ ఛానల్ అంటారు? ఏ ఛానల్ పట్టుకొని మీరు బూతులు మాట్లాడతాడు అంటారు? మా ఛానల్లో బూతులు వచ్చాయా? మా ఛానల్కి టీడీపీ పెంచి పోషిస్తోందా? రమ్మనండి, ఏ టీడీపీ వాడిని రమ్మంటారు? ఇదిగో ఈ ఛానల్కి మేము డబ్బులు ఇచ్చామని మీరైనా నిరూపించండి. 3 రోజులైంది, 3 రోజులు అయింది కదా, అందుకే ఇది లాస్ట్ వీడియో. మళ్ళీ మీ మీద నేను రివర్స్గా కౌంటర్గా నేను వీడియోలు చేయను, కానీ లీగల్గా వెళ్తా. లీగల్ నోటీసులు పంపిస్తున్నా. నాకు మీరు లీగల్గా ప్రూవ్ చేయాలి. నాకు టీడీపీ నుంచి డబ్బులు వస్తున్నాయని ప్రూవ్ చేయాలి, నాది టీడీపీ అనుకూల ఛానల్ అని మీరు ప్రూవ్ చేయాలి. అండ్ నేను అబ్యూజ్ లాంగ్వేజ్, బూతులు తిడుతున్నాను, బూతులు పోస్ట్ చేశాను వైసీపీ వాళ్ళకి వ్యతిరేకంగా అనేది మీరు ప్రూవ్ చేయాలి. కోర్టులోనే ప్రూవ్ చేయాలి. అండ్ ప్రజా కోర్టులో కూడా ప్రూవ్ చేయాలి. నేను ప్రజల ముందు కూడా ఓపెన్గా మీ ఛానల్లో డిస్కషన్ రమ్మంటే వస్తానన్న. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని ఉద్దేశించి కిరణ్ అనేవాడు అలా పోస్ట్ చేస్తే ఫస్ట్ వీడియో చేసింది నేనే, దాన్ని తప్పుపడుతూ. అంత కసిగా పనిచేస్తున్నాను నేను. అటువంటి నన్ను పట్టుకొని టీడీపీ ఛానల్ అంటారా? మీరు జీవితాంతం బాధపడేలా చేస్తాను నేను. బాధపడే మీన్స్ దీని మీద పోరాటం చేస్తాను, మీరు పోరాటం చేయండి. బాధపడడం మీన్స్ ఇంకేమీ చేయను నేను, ఇంకేమీ చేయలేను, చెయ్యను కూడా. ఓన్లీ లీగల్గా చట్టబద్ధంగా మాత్రమే. ఈవెన్ వైసీపీ అధికారంలోకి వచ్చాక కూడా ఈ లీగల్ ఫైట్ మనది కొనసాగుద్ది.
ఎందుకంటే మీకు రాజ్యాంగపరంగా కొన్ని హక్కులు ఉన్నాయి, నాకు రాజ్యాంగపరంగా కొన్ని హక్కులు ఉన్నాయి. సో మీ హక్కుల్ని మీరు వాడుకోండి, నా హక్కులు నేను వాడుకుంటాను. ఎక్కడ కూడా చట్టానికి అతీతంగా వెళ్ళొద్దు. వీలైతే మీరు ఇంకోసారి అవకాశం ఇస్తున్నా, ఇంకోసారి నాది టీడీపీ ఛానల్ నిరూపించగలిగితే నిరూపించండి, లేదు కాదు అని నేను నిరూపించాల్సిన అవసరం లేదు. నేను మళ్ళీ చెప్తున్నా, నా వీడియోస్లో టీడీపీకి అనుకూలంగా ఉంటే ఉంటాయి కాక, ఎందుకంటే మీరు అంత చెత్తగా పరిపాలించారు కాబట్టి. అండ్ టీడీపీని వ్యతిరేకిస్తూ కూడా వీడియోలు ఉన్నాయిగా, టీడీపీని వ్యతిరేకిస్తూ టీడీపీ చేస్తున్న తప్పులు కూడా ఎక్కువ వీడియోలో ఉన్నాయిగా. సో అవి కూడా మీరు మాట్లాడాలి. కళ్ళు మూసుకుపోయాయి ఏంటి? సో ఇదే నా చివరి వీడియో. నెక్స్ట్ నేను లీగల్గానే వెళ్తా. లీగల్ నోటీసులు ప్రిపేర్ అయ్యి వాళ్ళకి పంపించిన తర్వాత ప్రజా కోర్టు అండ్ న్యాయస్థానం రెండు దగ్గరలో కూడా నేను తెలుసుకుంటా. ఒకటి ప్రజా కోర్టు, రెండు న్యాయస్థానం. అంటే లీగల్ నోటీసులు పంపిస్తాను న్యాయస్థానం ద్వారా, న్యాయస్థానంలో వేస్తా. అట్ the same time ఒక బహిరంగ లేఖ రాస్తా వెంకటరెడ్డి గారికి, సాక్షి జర్నలిస్ట్ ఈశ్వర్ గారికి, అప్పుడు డిబేట్లో ఉన్న ప్యానల్లో ఉన్న సభ్యులకు అండ్ సాక్షి యాజమాన్యానికి ఒక బహిరంగ లేఖ రాస్తాను, నా ఆవేదన ఇదంతా కూడా చెప్పుకుంటూ. సో దానికి సమాధానం కోసం వెయిట్ చేస్తా. ఒకటి ప్రజా కోర్టులో, ఇంకొకటి లీగల్గా న్యాయస్థానంలో. సో దీనికి నా సబ్స్క్రైబర్స్ మద్దతు కావాలి. తెలుగుదేశం పార్టీ వాళ్ళ మద్దతు వద్దు, వైసీపీ వాళ్ళ మద్దతు వద్దు, జనసేన వాళ్ళ మద్దతు వద్దు. నా సబ్స్క్రైబర్స్లో ఎవరైతే ఓపెన్ మైండ్తో ఉంటారో, తటస్థంగా ఆలోచిస్తారో, ఎవరు తప్పు చేస్తే వాళ్ళని కడిగేయడానికి సిద్ధంగా ఉంటారో అటువంటి వాళ్ళు సపోర్ట్ నాకు కావాలి. Thank you.